రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు శివప్రసాద్. నాది అల్లూరి సీతారామరాజు జిల్లా, రంపచోడవరం నియోజకవర్గం, రాజవొమ్మంగి మండల్, రాజవొమ్మంగి విలేజ్ నాది. నేను గత ఎనిమిది సంవత్సరాలు బట్టి ఈ ఫామ్ అనేది రన్ చేస్తున్నా. ఈ ఫామ్లోని చాలామంది గొప్ప గొప్ప వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను బ్రీడ్ సంపాదించుకున్నాను. నాకు చాలామంది సాయం చేశారు. అంటే ఈ ఫీల్డ్ వచ్చి డబ్బు కన్నా స్నేహం అనేది చాలా గొప్పది. ఈ స్నేహంలోనే ఈ బ్రీడ్ అనేది సంపాదించుకోవచ్చు. మనం ఎంత డబ్బు ఇచ్చినా సరే బ్రీడ్ అనేది ఇవ్వరు. మంచి స్నేహాలు ఉండడం వల్ల ఈ బ్రీడ్ వస్తుంది. నేను పది నుంచి నలభై దాకా అమ్ముతున్నాను ఒక పట్టాను వచ్చి. అంటే నాకు చాలామంది పెద్దలు ఆశీర్వాదించడం వల్ల నేను ఈ బ్రీడ్ అనేది డెవలప్ చేశాను. ఈ రంగంలోకి చాలా అంటే చాలా మంది వస్తున్నారు. గొప్ప గొప్ప వాళ్ళు మంచి మంచి ఉద్యోగాలు మానేసి వస్తున్నారు. దయచేసి ఉద్యోగాలు మానేసి ఈ ఫీల్డ్లోకి ఎవరు రావద్దండి. ఎందుకంటే నేను డిగ్రీ చేశాను. నాది రెండు వేల పదకొండుకే డిగ్రీ అయిపోయింది. నాకు ఇది నాకు ఈ కోళ్ళ రంగం అనేది చాలా ఫస్ట్ నుంచి నాకు చాలా ఇష్టం. అప్పటి నుంచి నేను ఏం చేయాలి ఏంటి అనే ఆలోచనలో నేను చాలా మంది సంప్రదించడం వల్ల ఏమిటంటే అసలు నాకు ఈ రంగంలోకి రావద్దన్నారు. నాకు ఉన్న ఈ నాలుగు ఎకరాల పొలంలో ఏం చేయాలి మనం అంటూ ఇంకా అక్కడిక్కడికి వెళ్ళి ఉద్యోగం చేస్తాం, మనం ఏదో ఒకటి చేసుకోవాలి. నా సొంతంగా మా తాతయ్య గారు ఆశీర్వాదంతో నేను ఈ ఫామ్ అనేది స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసిన కాడ నుంచి నాకు బిజినెస్ అనేది బాగానే ఉంది. నేను దీని మీద లక్షలు మినిమం నాకు నాకు వచ్చి పద్నాలుగు లక్షలు దీని మీద నేను వ్యయం చేశాను. చుట్టూ ఫెన్సింగ్ కానీ, కెమెరాలు కానీ, మొత్తం సీసీ షెడ్లకు కానీ, ఈ బ్రీడింగ్ సెటప్ కానీ, ప్రతి దానికి ప్రతి వలలతో సహా ప్రతి దానికి నేను వ్యయం పద్నాలుగు లక్షల రూపాయలు నేను స్వతంగా పెట్టాను. అయితే నేను ఒక ఎనిమిది లక్షలు ఏడు లక్షలు నా సొంత డబ్బు పెట్టాను. నాకు వచ్చిన రూపాయి రూపాయిని పోగేసి నేను నా స్వార్థం కోసం వాడుకోకుండా ఈ ఫామ్ అనేది డెవలప్మెంట్ కోసం నేను ఎంతగానో కృషి చేశాను అనమాట. దేవుడి దయవల్ల నాకంటే ఇప్పుడు లక్ష నుంచి మూడు లక్షల రూపాయలకి దెబ్బలాడి ఈ సంవత్సరం నా కొడుపుంజులు పోట్లాడాయి. దీనివల్ల నేను చాలా హ్యాపీగా ఉన్నాను. మరింత బ్రీడ్ డెవలప్ చేయాలనే ఆశతో ఇంతకన్నా పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళి బ్రీడర్లు కొని నేను తెచ్చుకుని దాని నుంచి అవుట్పుట్ తీస్తాను. ఈ సంవత్సరం నేను నా ఇక్కడ అంటే చా నేను పట్టాలప్పుడు ఇచ్చేస్తాను, నేను పందాలు వేయను. అంటే నాకు ఇవి ప్యాషన్, నాకు చాలా ఇష్టం కోళ్ళు పెంచడం. అంటే నీ కోడి పందెం కొట్టిందంటే నాకు చాలా సరదా. అంటే మనం కష్టపడి పిల్లలు చేయించి అది మనం మనం క్యాష్ తీసుకుంటాం కాదంటలేదు, కానీ మన కోడి కొట్టిందంటే మనం తృప్తి చెందుతామండి.
దానివల్ల నేను చాలా మందికి ఇచ్చాను ఈ సంవత్సరం. లక్షలకి ఒక పది కొట్టాయి, రెండు లక్షలకి ఒకటి కొట్టింది, మూడు లక్షలకి ఒకటి కొట్టింది, యాభై వాటికి అయితే ఒక పది పదిహేను కోడిపుంజులు కొట్టాయి. కొన్ని వాటి వీడియోలు శివకాక్స్ రాజమండ్రిలో ఎఫ్బీలో నేను పెట్టాను. ఇంకా కొంచెం వీడియోస్ ఇంకా రావాలి, ఇంకొక ఆరేడు వీడియోలు అవి వచ్చిన తర్వాత మళ్ళీ ఎఫ్బీలో పోస్ట్ చేస్తాను.
ఆ, ఇప్పుడండి అసలు ఎలా మీకు ఈ హాబీ ఎలా కలిగింది? మీరు ఎందుకు రావాలనుకున్నారు? ఇది మీరు ఆల్రెడీ గ్రాడ్యుయేట్ చేశారు, తర్వాత తర్వాత చూసుకోవచ్చు. దీంట్లో రావడానికి కారణం ఏంటండి?
నేను ఇందులోకి రావడం అంటే అండి, నాకు ఇవి చాలా ఇష్టం అండి. యాక్చువల్లీ ఏంటంటే మా నా ఫ్యామిలీలో నేను నా ఒక్కడికి ఇది ఈ కోళ్ళ రంగం అనేది నాకు ఇంట్రెస్ట్ కలిగింది. అందరూ ఎంప్లాయీస్. చెప్పాలంటే మా ఫ్యామిలీలో ముగ్గురు పోలీసులు ఉన్నారు. మా సిస్టర్ ఎస్ఐ, మా బావ ఎస్ఐ, రీసెంట్గా మా తమ్ముడికి కూడా ఎస్ఐ వచ్చింది. మా మామయ్యలు వాళ్ళు వీళ్ళు వచ్చిన తర్వాత లెక్చరర్లు లెక్చరర్లు ఉన్నారు, ఎల్ఐసి డెవలప్మెంట్ ఆఫీసర్లు ఉన్నారు. అయితే నాకు ఇది ఇష్టం. అంటే నేను ఉదయాన్నే నాకు ఈ తోటకు వచ్చి అన్నీ చూసుకుని, అంటే ఇందులో నేను ఏదో సంపాదిస్తాను సంపాదించను కాదు, కానీ నాకు ఇది ఒక హాబీ. నేను నా ఓపుకున్నంత వరకు బ్రీడ్ని డెవలప్ చేయడం కోసమే కష్టపడతాను. నాకు ఎప్పుడైనా నా మనసుకి కలిగి ఒక్కొక్కసారి బాధ కలుగుతుందండి. మనం లక్ష రూపాయలు పెట్టి అరవై వేలు డెబ్బై వేలు పెట్టి బ్రీడర్లు తెస్తాం. ఈ సంవత్సరం నేను నాలుగైదు బ్రీడర్లు చనిపోయినాయి. మినిమం మూడు నాలుగు లక్షలు లాస్ వచ్చింది. పది పదిహేను పటాలు అమ్మితే నాకు లక్ష యాభై వేలు రెండు లక్షలు వస్తుంది. నేను నా బ్రీడర్లే నాలుగు నా దగ్గర దగ్గర మూడు లక్షల దాకా లాస్ అయినాయి. ఇప్పుడు మళ్ళీ ఆ లాస్ అయిన బ్రీడర్లు కవర్ చేయడం కోసం మళ్ళీ బ్రీడర్లు కొనాలి. దానికి చాలా వ్యయం అవుద్ది. కోళ్ళ పెంపకం అనేది చాలా కష్టమైన పని. చిన్న పిల్ల కానించి పట్టా ఒక పందెం దాకా పందానికి దాకా వెళ్ళాలంటే చాలా చాలా కష్టం అండి. కొని అమ్మే వాళ్ళకి ఏముంటుందండి, ఎక్కడ బాగుంటే అక్కడ బ్రీడ్కి కొనుక్కున్న వాళ్ళు నచ్చిన దగ్గరికి వెళ్తారు. కానీ బ్రీడ్ డెవలప్ చేసి మనం ఒక బ్రాండ్ కింద తయారవ్వాలంటే మన కష్టం చాలా ఉంటుంది. ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళాలి, మంచి మంచి వాళ్ళు కలవాలి, వాళ్ళ దగ్గర నుంచి మనం ఏదో ఎంతో కొంత ఆశించాలి. వాళ్ళ దగ్గర రూపాయి అంటే మనకి పావాలన్నా ఇస్తే చాలని ఆశిస్తామండి. మొన్న శ్రీనివాస్ నాయుడు బెల్లపకొండ అని అన్నయ్య దుబాయ్లో ఉండేవాడు, ఇప్పుడు వచ్చేసాడు. అన్నయ్య నాకు ఇలా మంచి బ్రీడ్ కావాలంటే శ్రీనిరాజు గారు శ్రీనివాసరాజు గారు అని పాలకొల్లు అతను, రాజు చాలా మంచి వ్యక్తి అతను. ఒక నాలుగు పెట్టెలని ఒక బ్రీడర్ని ఇచ్చాడు. అంటే ఇవ్వడం చాలా, అంటే ఎవరు కూడా అతను నలభై వేలు యాభై వేలు కడిగిన ఇవ్వని పెట్టాలని నాకు అభిమానంగా నేను ఎక్కడి నుంచో వచ్చాను చిన్నవాడిని అన్న ఉద్దేశంతో ఇచ్చాడండి. అలానే నా నా సర్కిల్లో నేను కూడా చాలా మంది సాయం చేస్తాను. చాలా వరకు ఫ్రీగానే చాలా మందికి పెట్టపిల్లలు అవి ఇచ్చాను. ఎక్కడెక్కడి నుంచో వస్తారు, వాళ్ళందరికీ సాయం చేస్తానే ఉన్నాను నేను కూడా. అంటే ఫామ్ స్టార్ట్ అయిన తర్వాత తప్పులంటే ఎవరో తెలిసి చేయరండి. తప్పులు అంటూ నేనైతే ఏం చేయలేదు, అంతా బాగానే చేశాను. అయినా ఈ వైరస్లకి వాటికి వీటి వల్ల చాలా ఇబ్బంది అయిపోతున్నారండి. ఈ ఫీల్డ్ అనేది చాలా భయంగా చాలా భయస్తులు అయిపోతున్నారు. చాలా పెద్ద పెద్ద దుడ్లు లెగిసిపోయినాయి. దానివల్ల ఈ కోళ్ళ రంగంలో కోళ్ళు పెంచాలంటేనే భయం వేస్తుందండి. కోడి ఈ రోజు బాగానే ఉంటుంది, రేపన్న రోజు సడన్గా చనిపోతుందండి. దీనివల్ల ఏంటంటే కోళ్ళ పెంపకందారులు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. జాగ్రత్తలు తీసుకోకపోతే దీని మీద చాలా ఎఫెక్ట్ పడి చాలా ఆర్థికంగా దీనస్థితికి వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయి.
ఎంతో మంది ఉపాధినిస్తున్నటువంటి ఈ రంగం చట్టపరంగా లెగలైజ్ చేయడానికి ఏం చేస్తే బాగుంటుంది, మీ అభిప్రాయం ఏంటి?
అంటే సార్, ఇది చాలామంది ఇప్పుడు ఈ కోళ్ల పరిశ్రమ అనేది ఒకప్పుడు చులకనగా ఉండేది. ఇప్పుడు ఇది చాలా స్టైల్గా తయారైంది, చాలా వ్యయంతో ఖర్చు ఖర్చుతో ప్రెస్టేజ్గా ఉన్నది అండి.
ప్రెస్టీజియస్గా
దానివల్ల ఏంటంటే అండి, ఒక ఫామ్లో తక్కువలో రెండు ఎకరాల ఫామ్ ఉందంటే ఇద్దరు మనుషులు ఉండాలండి, ఇద్దరికి ఉపాధిని ఇస్తుంది. ఒక యాభై అరవై కాటాలు ధాన్యం అవుతాయి, ఒక రైతుకి సపోర్ట్ ఇస్తుంది. చోళ్ళు గంట్లు ఈ సంబంధించిన ఫార్మర్కి చాలా యూజ్ అండి. ఒక కోడి పెంపకం వల్ల రెండు మూడు కుటుంబాలు బతుకుతాయండి. దానివల్ల ఏంటంటే మనకి మెడికల్గా కానీ ట్యాక్స్ పరంగా కానీ గవర్నమెంట్కి చాలా ఆదాయం వస్తుంది. ఈ లీగలైజ్ చేయడం వల్ల ఏంటంటే అండి, అంటే జల్లికట్టుని ఎలా అయితే గవర్నమెంట్ ఒప్పందం చేసిందో అలాగే ఈ పందాల పరిశ్రమని, పందాలు అని కన్నా వ్యవసాయ వృత్తుల్లోకి తీసుకొచ్చి దీన్ని మనం చేయడం వల్ల ఏంటంటే అండి, రైతు అనేవాడు బతుకుతాడండి. ఇవి చాలామంది ఇష్టంతో చేస్తారు. ఇప్పుడు నేను ఉన్నానంటే నేను పందాలు వేయనండి, నేను మంచి పందాలు వేసే వాళ్ళకి నా బ్రీడ్ ఇచ్చి వాళ్ళ వల్ల నాకు ఒక రూపాయి పేరు అనేది నాకు వస్తుంది. అదే గవర్నమెంట్ ఇప్పుడు క్రికెట్ మ్యాచ్లని అనేక రకాల యాప్స్ వచ్చాయండి. దానివల్ల జూదం ఓన్లీ పందాల వల్లే వ్యవస్థ పాడవద్దంటే కాదు, చాలా ఐపీఎల్ బెట్టింగ్స్ బీభత్సంగా జరుగుతున్నాయి. అలాంటి అలాగే దీన్ని కూడా ఒక లీగలైజ్ చేయడం వల్ల ఏంటంటే అండి, అనేక మంది ఈ వ్యవసాయ రంగంలో బతుకుతారు, కోళ్ళ పరిశ్రమ మీద బతుకుతారు.
బ్లాక్ మార్కెట్ పోద్ది,
దానివల్ల ఏంటంటే అండి, గవర్నమెంట్కి ఎంతో కొంత ఇన్కమ్ అనేది వస్తుంది. ఇప్పుడు లక్షకి టెన్ పర్సెంట్ అను ఫైవ్ పర్సెంట్ ట్యాక్స్ వేస్తారు. అది వీక్లీ వన్ మంత్ లేదా టూ మంత్ లేకపోతే వన్ మంత్ వీక్లీ పెడతారా వన్ మంత్ పెడతారా అనేది అది గవర్నమెంట్ నిర్ణయిస్తుంది. ఎక్కడికక్కడ పిచ్చులు తయారు చేసి ఎంకరేజ్మెంట్ చేయడం వల్ల చాలా మంది రైతులు బతికే అవకాశాలు ఉన్నాయి. అంటే అండి, ప్రభుత్వ ప్రభుత్వం అనేది మనసు పెడితే అవుద్దండి. చాలా మంది పెద్దలు చాలా కృషి చేస్తున్నారండి దీనికోసం. త్రిబుల్ ఆర్ గారు కూడా దీనికోసం కేసు వేశారు. చాలా మంది దీన్ని డెవలప్ చేయాలి, ఇది ఒక పందెం కింద కాకుండా ఒక రైతువారి వ్యవస్థ కింద దీనికంటూ దీనివల్ల రైతులు బతుకుతున్నారు. నెక్స్ట్ ఏంటంటే అండి, డెవలప్మెంట్ అనేది నెక్స్ట్ జనరేషన్లు వాళ్ళ వాళ్ళ కుటుంబం నుంచి ఆర్థికంగా కానీ, అంటే చెడిపోయి కూడా ఎలా చనిపోతాడండి.
హార్స్
ఇప్పుడు ఇంట్రెస్ట్ ఉండి పందాలు వేయాలనుకున్నప్పుడు ఎలాగైనా వేస్తారు. ఇది నేను పందాలు మీరు ఎంకరేజ్ చేస్తున్నానని కాదండి, పందాన్ని పందెం వేసేవాళ్ళు ఉన్నంత వరకు పందెం వేసేవాడు ఎలా మానండి. పందెం మనలాంటి వాళ్ళు బతకాలంటే పందాలు వేయాలండి, ఎవరో ఒకరు వేస్తూనే ఉంటారు. నేను అనేది ఏంటంటే గవర్నమెంట్కి కూడా ట్యాక్స్ ఎంతో కొంత వస్తే మనకి ఉపయోగపడుద్ది కదా అన్న ఉద్దేశం. ఇప్పుడు ఇది పందెం అనేది లే ఇప్పుడు నేరం కింద చూడకుండా పందాన్ని లీగలైజ్ చేయడం వల్ల ఏంటంటే గవర్నమెంట్కి మినిమం ట్యాక్స్ ఎంత అని వస్తుంది. నెక్స్ట్ ఏంటంటే ఇది వ్యవసాయ రంగంలో ఒక వృత్తి. కోళ్ళు కానీ, గొర్రెలు కానీ, ఆవులు కానీ, మేక ఏదైనా వ్యవసాయ రంగంలో వస్తుంది. దీన్ని ఒక వ్యవసాయ రంగంగా చూసుకుంటూ దీన్ని డెవలప్ చేసుకుంటూ ఉంటే జాబులు తయారు చేస్తారు. దానికి ఒకరు ఒకరు బతుకుతున్నారు. వలలు, పాత వలలు ఉన్నాయి, వలలు కొంటున్నాం, బ్రిక్స్, అలాగనే ఫీడ్, ప్రతిదీ ఒక దాని నుంచి ఒక దానికి చైన్ లింక్లో ఉందండి. ఇది డెవలప్మెంట్ అవుద్ది, గవర్నమెంట్ కూడా ఎంతో కొంత వస్తుంది ఆదాయం. దీన్ని కుదిరితే లీగలైజ్ చేయడం చాలా ఉత్తమం అండి. దీనివల్ల ఏంటంటే చాలా కుటుంబాలు అనేవి బ్రతుకుతాయి. దీనివల్ల ప్రతి ఐదు ఎకరాల ఫామ్కి ముగ్గురు మనుషులు ఉండాలండి. సంవత్సరానికి ముగ్గురు. ఇప్పుడు అందరూ సొంతంగా చేసుకునే వాళ్ళు ఉంటారండి. దానివల్ల ఒక నాలుగు కుటుంబాలు బతుకుతాయి. దీన్ని ఈ రంగాన్ని, కోళ్ళ పరిశ్రమ రంగాన్ని అభివృద్ధి చేయాలని గవర్నమెంట్ వారిని ఎంతగానో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఈ పశు పెంపకం, కోళ్ళ పెంపకందారులకు మంచి సూచనలు, సలహాలు గవర్నమెంట్ ద్వారా కూడా అందడం వల్ల మాకంటూ మాకులాంటి సామాన్యులకి ఎంతగానో సహాయపడుతుంది.